ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. మనమైతే ఉన్నామండి కనకదుర్గ శారీ సెంటర్లో, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ అరవై తొమ్మిది డెబ్బై. అండ్ బెస్ట్ కలెక్షన్ అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్గా కావాలి, తక్కువ ప్రైస్కి కావాలి అంటే తప్పకుండా మీరైతే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని శ్రీ కనకదుర్గ శారీ సెంటర్ని అయితే విజిట్ చేయండి. నిజంగానే బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది మీకు. వర్కులు కావాలా, వర్కులు అవైలబిలిటీలో ఉంటాయి. పట్టులు కావాలా, పట్టులు అవైలబిలిటీలో ఉంటాయి. ఫ్యాన్సీ సారీస్ కావాలా, ఫ్యాన్సీ సారీస్ అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అలానే అమ్ముకునే వాళ్ళకి ఎంత తక్కువ ప్రైజెస్కి కావాలన్నా వీరి దగ్గర కంప్లీట్గా కలెక్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. అలానే అమ్మవారి చీరలు, యూనిఫామ్ శారీస్ అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయండి. టాప్స్, లెగ్గిన్లు అండ్ నైట్ వేరు, అలానే నైటీస్, నైటీ పెట్టికోట్స్, అలానే మనకి వచ్చరికి మంచి ఫ్యాబ్రిక్స్, ఇలాంటి మనకి ఫ్యాన్సీ సారీస్ ఫుల్ స్టాక్ మీకు కావాలి అంటే మాత్రం ఫుల్ ప్లెడ్జ్డ్గా అన్ని షాపులు తిరగకుండా మొత్తం మీకు ఇట్లా చూడండి ఎంత బాగుందో డిజిటల్, కింద కాంట్రాస్ట్ బార్డర్, అమ్మవారి చీరలు కూడా చాలా అందుబాటులో ఉంటాయండి. సో తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. వాసవి భలే ఉందిగా, క్రష్డ్ వచ్చి అండ్ మనకి వర్క్ బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంది. రియల్లీ నైస్ అండి. ఇలాంటి అన్ని సారీస్ మీకు కావాలంటే మాత్రం తప్పకుండా అయితే విజిట్ చేయండి. షాప్ నెంబర్ అరవై తొమ్మిది డెబ్బై అండి, గుంటూరు వాసవి. వస్తూనే ఉన్నాయి డిజైన్స్, తెస్తూనే ఉన్నారు చూడండి ఎన్ని రకాలు. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకైతే వీడియోలో అయితే నేనైతే చూపిస్తాను. అస్సలు లేట్ వద్దండి, ఇన్ని డిజైన్స్ ఉన్నాయంటే నాకు టకటక వీడియో అయితే చూపించాలనిపిస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐటమ్ అండి. అండ్ మనకి సారీ అంతా కూడా ఇలా మనకి క్రష్డ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ విస్కోస్ లైన్స్ అండ్ మనకి సెమీ క్రష్డ్ సారీ మీదంతా కూడా మనకి ఇలా సిల్వర్ స్టోన్ అయితే వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, అలానే మనకి వచ్చరికి బ్లౌజ్ బ్లౌజ్ కనుక మీరు గమనిస్తే కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చి ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్ అనేది అండ్ సారీ కలర్ లో ఏదైతే మనకి వచ్చరికి కలర్ అయితే ఉందో ఆ కలర్ తో మనకి వచ్చరికి ఇలా మోతీ అనేది ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. సారీ కూడా మనకి బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయన్న, అండ్ లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి blue colour, so Rama green with మనకి వచ్చేసరికి మంచి కంప్లీట్ ఎల్లో షేడ్ అనమాట. సో కృష్ణ బ్లూ విత్ మనకి వచ్చేసరికి yellow colour, so Krishna blue colour, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి పర్పుల్ కలర్ అనమాట. ఓవరాల్ గా మనకి వచ్చరికి సిక్స్ కలర్ చార్ట్ ఇదనమాట. రియల్లీ నైస్ అండి. సారీ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. జస్ట్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి అమ్ముకునే వాళ్ళకి శ్రీ కనకదుర్గ సారీస్ నుంచి మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల రూపాయలు మాత్రమే. నాలుగు వందలు into six pieces. Next design చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఫుల్లీ క్రష్డ్ అనమాట. సాటిన్ క్రష్డ్ అయితే వస్తుంది item Ram Leela and fully satin crushed.
రామ్లల్లా item.
And మనకి వచ్చరికి టాజిల్స్ స్పెషల్గా ఉంటాయి. ఇదిగోండి మనకి సారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మనకి వచ్చరికి ఇదిగోండి చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద heavy heavy cut work stone work అయితే వస్తుంది. ఇది మన ఫస్ట్ కలరు పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి ఆలివ్ గ్రీను.
సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చరికి లావెండర్ విత్ మనకి బ్రింజాలు. షాప్ నెంబర్స్ అరవై తొమ్మిది డెబ్బై, గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. అండ్ చూస్తున్నారు కదా, కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఆరు బెస్ట్ కలర్స్ అయితే ఇచ్చేసారనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫోర్ నైంటీ రూపీస్ ఓన్లీ అండి. కొత్త కొత్త కలెక్షన్స్ మీకు శ్రీ కనకదుర్గ శారీస్ నుంచి ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. అండ్ తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి, బెస్ట్ కలెక్షన్ అయితే మీకు దొరుకుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము వీడియోలో మన నెక్స్ట్. సో చూస్తున్నారు కదండి, అండ్ బ్లౌజ్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. ఆల్ ఓవర్ అంతా కూడా ఇక్కడ క్రష్ లైన్ వచ్చింది, అలానే ఫుల్ వర్క్ అయితే వచ్చింది, కట్ బార్డర్ అనమాట. చాలా హెవీగా ఇచ్చేసారు. సారీలో సీపల్లిలో కూడా మనకి స్టోన్ చాలా హెవీగా ఉంది, జర్కన్ స్టోన్ అసలు సూపర్ అండి. సారీ అయితే కిర్రాక్ అనమాట. లో ప్రైస్లో మీకు work sari. Magenta colour, very dark మనకి వచ్చేసరికి బ్రింజాల్ షేడ్ అనమాట. అండ్ షాప్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. Guntur Vasavi wholesale cloth market, shop number అరవై తొమ్మిది డెబ్బై. Bottle green and mango yellow colours అయితే ఫెంటాస్టిక్గా ఉన్నాయి. Emerald green. So ఓవరాల్గా సిక్స్ కలర్స్ అనమాట. ఇదంతా కూడా మనకి బాక్స్ ప్యాకింగ్. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ జీరో నైన్, ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు. ఎవ్వరు కూడా సింగిల్ సారీస్ అసలు అడగకండి. మీరు అడిగితే మనకి వీడియోస్ ఇస్తారో లేదో కూడా చెప్పలేము, ఎందుకంటే కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనమాట. అదైతే గమనించండి. అండ్ డైలీ వేర్స్ అయితే మీకు ఫుల్ స్టాక్ ఉంటుందండి, ఫుల్ స్టాక్ ఉంటుంది, ఫుల్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వేరొక డిజైన్ చూద్దాం. కలెక్షన్ అండి. చూస్తున్నారు కదా, అంతా కూడా సారీ అంతా కూడా ప్లెయిన్ క్రష్డ్ వచ్చేసేసి కింద బార్డర్ అంతా కూడా మోతీ పర్ల్స్ వస్తాయి. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ ఇదనమాట మనకి సారీ లుక్ వచ్చేసరికి. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా చూద్దాము. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్. మీకు తక్కువ ప్రైస్ కావాలి కనకదుర్గ శారీ సెంటర్ అయితే విజిట్ చేయాల్సిందే. షాప్ నెంబర్ అరవై తొమ్మిది డెబ్బై. అండ్ మనకి వచ్చేసరికి సీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు, అలానే మనకు పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి సీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి పింక్ అండ్ గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, మనకి వచ్చేసరికి మంచి purple with lemon yellow colour అనమాట. అండ్ కలర్స్ చూసారంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. And box item.
box ఇది ఇది లూజ్ కదా ఇది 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 లూజ్ ఫోర్ సెవెన్
అండ్ మనకి ప్రైస్ ఎంత పడుతుందన్న? నాలుగు వందల డెబ్బై రూపాయలు లూజ్ ప్యాకింగ్ వస్తుంది.
ఇది లూజ్ ప్యాకింగ్.
అండ్ షాప్ నెంబర్స్ అరవై తొమ్మిది డెబ్బై అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన next collection digital collection with మనకు వచ్చరికి సారీ అంతా కూడా మంచి సిల్వర్ జర్కన్ అయితే వస్తుంది అనమాట కట్ బార్డర్కి. అండ్ ఇక్కడక్కడ మనకు వచ్చరికి ఇలా స్టోన్ వస్తుంది. అండ్ ప్యూర్ డిజిటల్ చాలా బాగుంటుంది సారీ. ఓపెన్ పిక్ అయితే మీకు నేను కొంచెం ఇస్తాను. అండ్ ఇందులో కలర్స్ చూడండి, మెరూన్ కలరు, అలానే మనకు వచ్చరికి purple colour, and next one వచ్చరికి మనకి బ్లూ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కృష్ణ బ్లూ అండ్ మనకి వచ్చరికి black colour and wine colour. ఇవి సారీ ఆల్ ఓవర్ మనకి వచ్చరికి కంప్లీట్ పిక్ ఎలా ఉంటుందో ఒకసారి ఓపెన్ ఇద్దామన్నా.
ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ రూపీస్. సో ఇలా మనకి డిజిటల్ ఫ్లవర్ బంచెస్ పెద్ద పెద్దవి అయితే వస్తాయన్నమాట. అండ్ వాటి మీదంతా కూడా మీకు స్టోన్ వస్తుంది. ఇది మనకి ఫ్లవర్ అనేది మల్టీ కలర్లో ఉంటుంది. పళ్ళు మీదేమో పెద్దది వస్తుంది, సారీ మీదంతా కూడా చిన్న చిన్న స్టోన్ అయితే వస్తుంది అనమాట.
శారీ మొత్తం అదే ఫ్లవర్
అదే ఫ్లవర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ కలర్ ఉండి అండ్ బ్లౌజ్కి ఇలాంటి చిన్న కట్ బార్డర్ అనేది వస్తుంది అనమాట.
ప్లెయిన్ వస్తుంది.
జస్ట్ ఫోర్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది ప్రైస్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ కంప్లీట్గా హెవీ స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట.
ఫ్యామిలీ
హెవీ సిల్వర్ కర్దానా స్టోన్ అండ్ మనకి ఆల్ ఓవర్ ఉంటుంది బ్లౌజ్కి. అక్కడక్కడ చిన్న చిన్న ఇలా బుట్టా వస్తుంది. అండ్ ఇంకా హ్యాండ్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్. సారీ మీద కూడా మనకి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ మనకి ఫ్లవర్ బంచెస్ కూడా కొంచెం పెద్ద పెద్దవే వస్తాయండి. మీరు చూడొచ్చు, ఇలా పెద్ద పెద్దవే వస్తాయి. సారీ మొత్తం స్టోన్. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, bottle green and next one వచ్చేసరికి మనకి మంచి tomato red colour, beautiful lemon yellow. So మంచి లెమన్ ఎల్లో కలర్ అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలానే మనకి వచ్చరికి wine colour, so wine colour, అలానే మనకి వచ్చరికి బ్యూటిఫుల్ బ్రింజాల్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి టొమాటో రెడ్ అనమాట. సో రెడ్ అండ్ పింక్ రెండు ఉన్నాయన్నమాట. కలర్స్ చూడండి, ఆరు సూపర్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. జస్ట్ సారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది కట్టుకుంటే. వావ్. ప్రైస్ అన్నా triple nine.
Triple nine.
Very very super. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. Guntur Vasavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ అరవై తొమ్మిది డెబ్బై, శ్రీ కనకదుర్గ సారీ సెంటర్. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. బ్యూటిఫుల్ మనకి వచ్చరికి బార్డర్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చరికి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మీద అంతా కూడా మనకి బుట్ట గోల్డ్ అండ్ మనకి వచ్చరికి సిల్వర్ జెరీ లైన్ అనమాట. సో రియల్లీ నైస్ అండి శారీ అయితే మాత్రం. ఒకసారి కంప్లీట్ ఇట్లా ఓపెన్ పిక్ అయితే చూద్దాము, చాలా బాగుంది.
ఇది
బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ వచ్చి అండ్ మనకి ఇలా full thread work and stone work అయితే వస్తుంది. అక్కడక్కడ బుట్టా ఉంటుంది. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్ని చూద్దాము. Guntur Vasavi wholesale cloth market, shop number అరవై తొమ్మిది డెబ్బై అండి. సో బ్లౌజ్ అయితే మాత్రం నిజంగా చాలా హెవీ అయితే ఉంటుందన్నమాట. ఇది మన first colour. Second colour yellow with మనకి గ్రీను, లావెండర్ విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ కలరు, సో ద్రాక్ష విత్ మనకి బ్లూ కలర్ అనమాట. అలానే navy blue shade, so green and మనకి పర్పుల్. సో నెక్స్ట్ వచ్చరికి రామా గ్రీన్ విత్ మనకి wine and sea blue with మనకి వచ్చరికి పర్పుల్. మొత్తము ఎనిమిది రంగులు. Four eighty rupees only. Eight colour chart and మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ ఓన్లీ అనమాట.
పౌచ్ ప్యాక్ వస్తుంది.
సో పౌచ్ ప్యాక్లో మనకి ఈ సారీస్ అయితే వస్తాయి. చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందండి, చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇలాంటి ఎన్నెన్నో కలెక్షన్ కావాలంటే శ్రీ కనకదుర్గ సారీ సెంటర్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అసలు ధర్మవరం ప్యూర్కి ఏమాత్రం తగ్గకుండా అండ్ బ్యూటిఫుల్ లైట్ వెయిట్లో బెస్ట్ పట్టు సారీ మీకైతే తీసుకొచ్చేసామండి శ్రీ కనకదుర్గ సారీ సెంటర్ నుంచి. రియల్లీ నైస్ అనమాట. అండ్ మనకు వచ్చరికి రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి, మనకు వచ్చరికి బ్లౌజు Super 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 light weight అనమాట. వెరీ నైస్ మసాబా పట్టు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ వీటిల్లో మనకి వచ్చరికి రిచ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ కలర్ చార్ట్ కూడా మనమైతే చూద్దాము. అండ్ వాసవి మార్కెట్లోని షాప్ నెంబర్ అరవై తొమ్మిది డెబ్బై అండి. సో ఇది మన first colour combination. So next వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి పర్పుల్ అనమాట కాంబినేషన్ వచ్చేసరికి. మీరు నెక్స్ట్ తీయండి అన్న. Rama green with pink, pink green, sorry sorry purple green.
మళ్ళీ purple, dark green yellow,
Okay అన్న.
navy blue Ram blue, రత్నావళి navy blue.
Sea blue, రత్నావళి బ్లూ. Okay అన్న. ద్రాక్ష విత్ ఎమరాల్డ్ గ్రీను. మొత్తం ఎయిట్ కలర్స్. ఎంతన్నా price?
Five thirty.
Five thirty rupees only అనమాట. సో జస్ట్ ఇది పౌచ్ ప్యాక్ వస్తుంది మనకి ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
ఇది పౌచ్ ప్యాక్ వస్తుంది.
చూస్తే ఈజీగా ఎవరైనా కూడా అసలు నాకు తెలిసి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు కాస్ట్ ఉంటుంది అనుకోవడం ఖాయం అనమాట. సో కానీ మనం ఇస్తాం చాలా లో ప్రైస్లో, అసలు మిస్ చేసుకోవద్దండి. సారీ మీద అంతా కూడా బ్యూటిఫుల్ బార్డర్ అండి. సారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఒక పట్టు చీర కట్టిన ఫీలింగ్ అయితే మీకు ఉండదన్నమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా రిచ్ లుక్ అయితే వచ్చింది సారీకి అయితే మాత్రం. చూడండి సారీ అంతా ఎంత అందంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ వీటిలో కలర్స్ కూడా మామూలుగా లేవు. అండ్ వైన్ అండ్ మనకి గ్రేప్ కలరు అండ్ రత్నావళి బ్లూ విత్ మనకి వచ్చరికి magenta colour, emerald green with మనకి వచ్చరికి పింక్ కలర్ అనమాట. ఇది కూడా సూపర్ ఉంది చూడండి. ఎల్లో విత్ మనకి వచ్చరికి వాటర్ బ్లూ అయితే వచ్చిందనమాట. కలర్స్ అయితే మామూలుగా లేవండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి లావెండర్ విత్ ఇట్లా టూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. గ్రీను అలానే మనకి వచ్చరికి బ్యూటిఫుల్ పర్పుల్, చామంతి పచ్చ కలర్స్ అయితే super super. Guntur Vaishnavi wholesale cloth market. And మనకి వచ్చరికి షాప్ నెంబర్ వచ్చేసరికి అరవై తొమ్మిది డెబ్బై పళ్ళు అనమాట. ఇదైతే మాత్రం చాలా నైస్ ఉంది సారీ అయితే మాత్రం సూపర్ అండి. సో ఇలాంటి ఎన్నో రకాల సారీస్ మీరైతే చూడాలంటే తప్పకుండా అయితే గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని శ్రీ కనకదుర్గ సారీస్ని అయితే విజిట్ చేయండి. అండ్ మనం కూడా వీరి దగ్గర నుంచి అప్డేట్స్ అనేది వెంట వెంటనే అయితే తీసుకొస్తాము. అరవై తొమ్మిది డెబ్బై తప్పకుండా అయితే విజిట్ చేయండి.
టెన్ కలర్స్ వస్తాయి.
టెన్ కలర్స్ ప్రైస్ అన్నా five thirty rupees only.
Five thirty.
So next వచ్చేసరికి మనకి ప్యూర్ బెనారసీ శారీస్ అండి. విత్ మనకు వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ విత్ మనకు వచ్చరికి లైన్ ప్యాటర్న్ అనమాట. సో ఇలా లైన్ ప్యాటర్న్ అనేది చాలా స్పెషల్గా ఉంది. అండ్ ఈ సారీస్ అయితే ఎప్పుడు కూడా డిమాండెడ్గా అయితే ఉంటూ ఉంటాయి. ఇదిగోండి మనకి వచ్చరికి ఇలా రిచ్ లుక్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. శారీ కట్టుకుంటే ఇదనమాట మనకి అవుట్ ఫిట్టింగ్ అనేది. సో ఇది వచ్చరికి మనకి బ్లూ అండ్ మనకి పింక్ కలరు. సో చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ వర్క్ అయితే హ్యాండ్స్ కంతా ఇచ్చేసారండి, కంప్లీట్ హ్యాండ్స్ కంతా వచ్చింది. అండ్ మనకి మంచి షేడెడ్ ప్యూర్ పట్టు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇందులోనే రామా గ్రీన్ విత్ మనకి పింక్ షేడు అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ కలరు అండ్ పర్పుల్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇది ఎంత పడుతుంది అన్న rate?
Five eight.
Five eighty rupees పడుతుంది.
ఐదు వందల ఎనభై రూపాయలు. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇలాంటి ఎన్నో రకాల సారీస్ మీరు చూడాలి అన్నా, కొనుక్కోవాలన్నా, యూని యూనిఫామ్ సారీస్ కావాలి అన్నా, ఇదైతే మాత్రం ఇప్పుడే ఏదో స్టాక్ వచ్చిందండి. సో రియల్లీ నైస్. ఇట్లాంటివి ఎన్నెన్నో ఉంటాయండి. తప్పకుండా విజిట్ చేయండి. చూడండి, షాప్ అయితే చూస్తే చూపించే కొద్దీ అసలు ఈ రోజు ఒక రెండు రోజులు అయితే స్టాక్ చూపించడానికి సరిపోతుందన్నమాట. ఏం సారీస్ అన్న ఇవి?
ఇది ikat cotton.
Ikat cotton. So next update అయితే ఇస్తాము. ఎంత పడవచ్చు అన్న సుమారు? సో ఇక్కత్ cotton అనమాట.
ఇది four nine four nine.
జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఫోర్ నైంటీయా? Okay, super super. అలానే డైలీ వేర్స్ కూడా మీరు చూడాలి. నైటీల కలెక్షన్ చూడండి ఎంత ఉందో. సో అలానే మనకి వచ్చరికి డ్రెస్సెస్ కానీ, అలానే మనకి కాటన్ సారీస్ కానీ, ఇదైతే మన గోడౌన్లో ఉన్నాము. సిల్క్ సారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము.